హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎట్లున్నారు? ఇగో నేను మంచిగా ఉన్నా. ఇగో నా స్కూల్ ముచ్చట చెప్తా, మీకు ఇష్టం ఉంటే చూడలే, లేకపోతే నన్ను గిట్ల పక్కకు నెట్టేసేయాలి, ఓకేనా? సరే రైట్. అయితే స్కూల్లో ఇంటర్వెల్ అవుతుంది కదా, ఆ ఇంటర్వెల్ టైంలో మేము ఒక తొట్టి బ్యాచ్ కలిసి స్కూల్ పక్కన ఉన్న క్వార్టర్స్లల్లో రేగి చెట్లు, మామిడి చెట్లు, అల్లనేరేడు చెట్లు బాగా పెద్దగా ఉండే, మస్తు కాయలు కింద పడుతూ ఉండే. ఇక ఆ కాయల కోసం పోయేటోళ్ళం మంచిగా. మేము ఒక బ్యాచ్ 7-8 మంది 10 మంది దాకా పోయేది. అయితే రెండు రెండు బ్యాచ్లు కూడా కలిసి వచ్చేది. అన్ని ఇళ్ళల్లో ఉండేటి, అన్ని ఇళ్ళకు పోయేది కొంతమంది అట్లా డివైడ్ అయ్యి. అయితే కథ మేము పోయేసరికి కింద పడితే ఏం లేదు, కింద పడకపోయినాయి అనుకో కాయలు, బండలు తీసేది కథ. మేము మంచిగా బండలు ఏరుకొని ఆ బండలతోటి కథం చెట్లను కొట్టేది. అది స్లాప్ ఇండ్లే కదా, ఏం కాకపోయేది. కానీ కొందరు ఏం చేసేవాళ్ళంటే అందులో ఉండేవాళ్ళు ఇక ఇల్లు గల్లోళ్ళు కొందరు ఏమనకపోయేది, బండలతోటి కొట్టకండమ్మా అనేది. కొందరేమో ఏ బండలతోటి కొడతారా మీరు అని చెప్పేసి అని అనేది, కింద పడ్డ ఏరుకొని పోండమ్మా అని కొందరు అనేది అట్లా. కానీ కొందరు ఉంటారు వాళ్ళకి ఎవరికి తెలియకుండా మామూలుగా గేట్ తీసుకొని లోపలికి వెళ్తాం కదా, చాలా పెద్దగా ఉంటాయి ఆ క్వార్టర్స్. అయితే లోపలికి పోయినప్పుడు కింద ఏరుకొని ఇంకా కావాలనుకొని ఇంకా బండలు వేసి కొడతా అంటే ఇక లాస్ట్కు మిగిలిన వాళ్ళు దొరుకుతారు కదా, బెదిరించేది, ఇంకోసారి వస్తారా మీరు గిట్లా వస్తారా అని చెప్పేసి. లాస్ట్కి దొరికిన వాళ్ళు మంచిగా అదేమంటారు బెదిరించేది మంచిగా. కానీ నేనైతే ఎప్పుడు దొరకలేదమ్మా, నేను ముందే వెళ్ళిపోయేదాన్ని. ఎన్ని కొన్ని దొరికితే కథ వాటిని పట్టుకొని రావే అని చెప్పేసి ఇంకా వేరే ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చేదాన్ని. ఎక్కువసేపు ఉండకపోయేది నేను. ఇక స్కూల్కి పోయిన తర్వాత ఎప్పుడన్నా లేట్ అయితే సార్ కూడా ఏమనకపోయేది, ఏ గర్ల్స్ కదా పిల్లలు అని చెప్పేసి ఊరుకునేది, ఏమనకపోయేది పాపం.